Hearts మీకు తెలుసా ఢిల్లీలో ఎవరు అధిష్టానంలో ఉన్నారు అనేటువంటిది నరేంద్ర మోడీ గవర్నమెంట్ ఇస్ సిట్టింగ్ ఇన్ ఢిల్లీ నరేంద్ర మోడీ గవర్నమెంట్ అనేది కేంద్రంలో పీఠంలో ఉంది అధికార పీఠంలో ఉన్నది అండ్ నాట్ ఓన్లీ నరేంద్ర మోడీ గవర్నమెంట్ అలాంగ్ విత్ నరేంద్ర మోదీ గవర్నమెంట్ సిట్టింగ్ ఇన్ ఢిల్లీ ఇస్ ది ఆర్ఎస్ఎస్ మోడీ గవర్నమెంట్ మాత్రమే అధికారంలో ఉందనుకుంటాది అనుకుంటే అది మోడీ గవర్నమెంట్ తో పాటు ఆర్ఎస్ఎస్ అనేటువంటిది కూడా వాళ్ళ అధికార పీఠంలో కూర్చుని ఉన్నది అండ్ యు నో హూ దే ఆర్ వాళ్ళ ఎవరైనా ఆర్ఎస్ఎస్ అనేటువంటిది రాజ్యాంగాన్ని గౌరవించదు రాజ్యాంగాన్ని అది అంగీకరించదు మన భారతదేశ రాజ్యాంగాన్ని అంగీకరించదు ఎక్సెప్ట్ డాక్టర్ బాబాసాహబ్ అంబేద్కర్ దౌండింగ్ ఫాదర్ ఆఫ్ ద కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా రాజ్యాంగ అధినేత బాబా రాజ బాబా అంబేద్కర్ ని కూడా వాళ్ళు అంగీకరించరు సహారన్ పోర్ట్ It is the Bajrang Dal. It is the Hindu Sena. It is the Hindu Vahini who went to Saharanpur to stop the installation of a statue of Dr. Baba Sabha Ambedkar, giving abuse to him, attacking the Dalit community because they do not accept the constitution of India. They want the Manusmriti rule to be here in India those who are following policies against the girijans bhasha ledu but redeem is the same struggle is the same demands are the same